హలో అండి, ఈ రోజు వీడియో అయితే తాటిగారులు ఎలా చేయాలో చూపిస్తాను. సో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ నేను కలిపి చేసామన్నమాట. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. పాతకాలంలో ఆషాఢం వస్తుందంటే కొన్ని ఐటమ్స్ అయితే వంటకాలు వండుకునేవారండి. సో ఇప్పటికీ కూడా చాలా మంది పాటిస్తున్నారు, అందులో మేము కూడా పాటిస్తున్నాం అనమాట. ఆషాఢ మాసంలో కన్ఫామ్ గా తినవలసిన ఐటమ్స్ ఏంటంటే మొలమాకు, గోరింటాకు, నేరేడుకాయ, అలానే తాటికాయ అనమాట. తాటికాయని రొట్టె చేసుకోవచ్చు, గారెలు వేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన ఐటమ్స్ ఆషాఢ మాసంలో తింటే మన హెల్త్ కి చాలా మంచిదంటండి, చలవ చేస్తుందంట బాడీకి. అలానే మనం ఎప్పుడైనా బై మిస్టేక్ ఎండుకు పట్టులోకి వెళ్ళిపోయింది అనుకోండి, ఇవి తినడం వల్ల అవి పట్టులోనే కరిగిపోతుంది. ఈ విషయం నేను కల్పించలేదండి, మన పెద్దల కాలం నుంచి వస్తుంది. అలానే మా అమ్మమ్మ గారు కూడా ఎప్పుడు చెప్తూ ఉంటారు ఆషాఢ మాసం. ఇవన్నీ కాదు కానీ తాటిగారులు ఎలా చేయాలో చెప్తాను. సో వచ్చేసేయండి. ఫస్ట్ అయితే నేను తాటికాయలు పేసిన తీసుకున్నాం కదా అమ్మ నేను, దాంట్లో కొంచెం బెల్లం తురుము, అలానే కొబ్బరి తురుము, నెక్స్ట్ వరిపిండి మనం క్వాంటిటీ బట్టి కలుపుతూ ఉంటే తెలిసిపోతుంది ఎంత కలుపుకోవాలి. కాస్త బాగా కలుపుకున్న తర్వాత మా అమ్మని బాగా సాధించేసి కట్టెల పొయ్యి మీద వండుదామమ్మ టేస్ట్ బాగుంటుందని తీసుకొచ్చాను. పైన సూర్యుడేమో మండిపోతున్నాడు, కిందేమో ఎండకి మేము కాలిపోతున్నాం. ఎలా అయితేనే కష్టపడి తాటిగారులు అయితే రెడీ చేసేసాము. ఈ తాటిగారులు చూస్తే నిజంగా మా తాతయ్య గారే గుర్తొచ్చారండి నాకు. ఆషాఢ మాసంలో నేను వస్తున్నానంటే చాలు మా తాతయ్య గారు రెడీగా ముందే తాటికాయలు తెచ్చేసి రెడీ చేయించేసి ఇవ్వరు మా అమ్మమ్మ చేత. నిజంగా వాళ్ళు లేనప్పుడే వాళ్ళు లోటు అనేది తెలుస్తుంది అంటారు కదా, అది నిజమే.